అక్కన్నపేట మండలం జనగామ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన ఎగ్గిడి ఐలయ్య పోటీ చేస్తున్నారు. ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఆశీస్సులతో మన గ్రామ అభివృద్ధికై మీ ముందుకు వస్తున్నా అని తెలిపారు. ఈరోజు ఇంటింటా ప్రచారం చేస్తూ గ్రామ ప్రజలకు ఉంగరం గుర్తుపై ఓటు వేయాలని కోరారు. అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వార్డు మెంబర్ను కూడా అధిక మెజార్టీతో గెలిపించాలని జనగామ గ్రామ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో O U J A C vice chairman Gampala Srinivas, గ్రామశాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు, మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉంగరం గుర్తుపై ఓటు మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని జనగామ ప్రజానికాన్ని కోరుతున్నా. ముఖ్యంగా గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి నేను మీలో ఒకనిగా, అన్న అంటే తమ్మి అంటే కొడుకు అంటే బిడ్డ అంటే మీలో ఒకరిగా మేలుకుంటూ మీ కళ్ళ ముందర నిరంతరం ఏ సమస్య వచ్చినా ఏ ఆపద వచ్చినా నేనున్నా అంటూ మీ ముందర ఉంటున్నా. మరి మన ముందర ఈరోజు వచ్చే వ్యక్తులు ఎప్పుడైతే ఎలక్షన్లు వస్తాయో అప్పుడే కనబడి మళ్ళా పూతన్లు వాళ్ళ స్థిరత్వం ఎక్కడ ఉంటుందో మీకు తెలుసు. నేను మీ ముందర రోజు ఇక్కడనే ఉంటున్నాను కాబట్టి మీరందరూ అత్యధిక మేరతోని ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నా. మేము ప్రజాపాలన, కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఉన్నది. ప్రజాపాలనతోని గత పది సంవత్సరాల నుండి ఏం చేసిందో ఇప్పుడు వచ్చిన రెండు సంవత్సరాల నుండి ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు కానీ సంక్షేమ పథకాలు తీసుకొస్తాం. మంత్రి గారి అనుచరునిగా నేనుండి మంత్రి గారితో చొరవతోని ఇంకా ఎన్నో నిధులు తీసుకొచ్చి జనగామ గ్రామ అభివృద్ధికి చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీ అందరూ మీ మీలో ఒకనిగా భావించి నేను సేవకునిగా వస్తున్నా తప్ప నాయకుని కాదు. మీరందరూ ఆదరించి ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మేర గెలిపించాలని కోరుతున్నాం.